హాయ్ అండి, ఎలా ఉన్నారు? కట్ వర్క్ డిజైన్ ఇప్పుడు చాలా trending లో ఉంది కదా. ఇది హ్యాండ్స్కి, బ్యాక్ నెక్కి, ఫ్రంట్ నెక్కి పెట్టానండి. దీనికి beads పెడితే చాలా బాగుంటుందన్నమాట. beads కుట్టక ముందు ఇలా ఉందండి. ఫ్రంట్ నెక్ లెఫ్ట్ సైడ్ నార్మల్గా కుట్టేశాను. ఇప్పుడు దీనికి beads కుడుతున్నాను. ఈ కట్ వర్క్ ఉంది కదా, కట్ వర్క్ సెంటర్ వస్తుంది కదా, కోన్ షేప్, ఆ కోన్ షేప్ దగ్గర ఇలా సూదిని కింద నుంచి తీసుకొని సూదికి మనం తీసుకున్న beads, అంటే నేనైతే ఇక్కడ 3 mm beads తీసుకున్నాను. మీకు కావాల్సిన సైజ్ మీరు తీసుకోవచ్చు అనమాట. ఆ బీడ్స్ని సూదికి ఎక్కించుకొని ఇలా అటు ఇటు రెండు వైపులా టాకాలు వేసుకోవాలన్నమాట. ఇలా టాకాలు వేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు చూడండి, ఇలా లైనింగ్కి తర్వాత బ్లౌజ్కి రెండింటికి మధ్యలో నుంచి మళ్ళీ ఇంకొక కట్ వర్క్ దగ్గర ఉన్న కోన్ షేప్ దగ్గరికి సూదిని తీసుకోవాలి. ఇలా ప్రతి దానికి మనం పూసలు కుట్టుకోవాలి. ఇలా కట్ వర్క్ చేసి వదిలేయకుండా పూసలు కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. పూసలు కుట్టడం ఎలాగో చూపించాను కదా, లేట్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కట్ వర్క్ ఎలా చేయాలో చూపిస్తాను. బాయ్.